సాగర్ వెంకటాయపల్లి మీదుగా కెనాల్ ద్వారా నీటిని జూన్ లో విడుదల చేస్తామని దేవరకద్ర జి మధుసూధన్ రెడ్డి అన్నారు ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకద్ర మండలంలోని వెంకటాయపల్లి గ్రామానికి వచ్చిన దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూధన్ రెడ్డికి బుధవారం ఉదయం హారతులు బాణ సంచా డప్పు చొప్పులతో ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోయిల్ సాగర్ నుండి గ్రావిటీ కెనాల్ ద్వారా వెంకటయ్యపల్లి మీదుగా కాల్వ పనులు తుది దశలో ఉన్నాయి వచ్చే జూన్ లో నీటిని విడుదల చేయడం జరుగుతోందన్నారు బిఆర్ఎస్ బిజెపికి ఓటు వేస్తే వేసినట్టేనని గ్రామాలలో పనులు కావాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు కావున ఎంపీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డికి హస్తం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు మన జిల్లాకే చెందిన రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల ఎంపీ అభ్యర్థిగా రెడ్డిని గెలిపించి మన నియోజకవర్గ అభివృద్ధికి కైమి తోడ్పాటు ఉండాలని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు కేంద్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు అకౌంట్ లో జమ చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారు దేవుని పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తున్న బీజేపీ పార్టీకి ఓటుతో బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు రిటైర్డ్ హెడ్ మాస్టర్ హనుమంత్ సార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు భారతదేశంలో అధికారంలోకి వచ్చి కేంద్రంలో వాళ్ళే కదా రెండు వేల పద్నాలుగు అధికారంలో ఉన్నది ఏం రోజు రెండు వేల పద్నాలుగులా మీ బీధుల్ అకౌంట్లు ఓపెన్ చేసుకోండి మీ అకౌంట్లలో పదిహేను లక్షలు జమ చేస్తాడు పదిహేను రూపాయల ఈ రోజు మోడీ గారు రెండు వేల పద్నాలుగులో లో చెప్పినావు కదా మీ బీదోళ్ళ అకౌంట్ లో నల్లధనం తీసుకొచ్చేసి పదిహేను లక్షలు జమ చేస్తున్నావు కదా ఏడ ఈ పదిహేను లక్షలు అని అడుగుతున్నా ఈ రోజు మీకు అదే విధంగా ముఖ్యంగా పిల్లల యువకులు ఉన్నారు ఈ గ్రామంలో ఉండగా రెండు కోట్ల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని కదా ఏడ ఉన్నాయి నీ ఉద్యోగాలు ఏడ ఉన్నాయి నీ ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు ఇవ్వబోతుంది ఏ ఊర్లో కూడా ఏ గ్రామంలో కూడా కేంద్రం నుంచి ఒక్క ఉద్యోగం రాలేదని చెప్పేసి పిల్లలు చెప్తా ఉన్నారు ఈ రోజు అదే విధంగా ఇంకా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పిండు మోడీ గారు రెండు వేల పద్నాలుగులా రెండు వేల ఇరవై రెండు వరకు నేను రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాడు నేను అడుగుతున్నా ఈ రోజు ఈ గ్రామస్తులను రైతుల ఆదాయం రెట్టింపు పక్కకు పెట్టు బీజేపీ పార్టీ ఎప్పుడైనా ఒక రూపాయి వరకైనా రుణమాఫీ చేసిందని అడుగుతున్నా ఈ రోజు ఒక్క రూపాయ రుణం మాఫీ నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయాలి మనం పిల్లల పిల్లలకు ఉద్యోగాలు మీద అకౌంట్లో పైసలు అయిపోతుంది రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానే రైతులకు రుణమాఫీ చేయపోతుంది ఇవి ఏమి చేయకుండా పదేళ్ళు అధికారంలో ఉండి ఏం సాధించడం అని చెప్పేసి ఈరోజు ఊర్లలో ఆడోడు ఆడోడు బీజేపీ కోటగుతున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను నేను ఏం చేసినాను ఈ గ్రామానికి వెంకటేపల్లి గ్రామానికి నేను మనకు భక్తి లేదా గుడి దేవుడు ఏడు ఉండాలి దేవుడు గుడిలో ఉండాలి భక్తి మన మనసులో ఉండాలి కానీ రోజు బీజేపీ అప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు దయచేసి వాళ్ళ మాయ మాటలు నమ్మకండి ఈ రోజు ఈ గ్రామంలో ఇంతకు ముందు గంటల డబుల్ బెడ్రూమ్ ఏమైతున్నాయో నిజాయితీగా ఈ ఈరోజు ఖచ్చితంగా వాళ్లకు అలాట్మెంట్ చేస్తాం రేపు పొద్దున్న ఎన్నికలు అయిపోయినా పని చెప్తా ఉన్నాం అదే కాకుండా కొత్తగా కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ గ్రామానికి ముఖ్యంగా ముప్పై ఇల్లు రావాలి కానీ ఈ సంవత్సరం మీకు మాటిస్తున్నా నేను ఎమ్మెల్యేగా మన యాభై ఇండ్లు మీకు శాంక్షన్ చేయబోతా ఉన్నా యాభై ఇండ్లు ఖచ్చితంగా కూడా ఈ రోజు కారుగుర్తి మోర్లు వేసినట్టే లెక్క ఆ ఓటుకు వేసినట్టే లెక్క కాబట్టి దయచేసి మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా మీకు ఇక్కడ మీ ఎమ్మెల్యేగా నేను మాటేస్తున్నా మీ ఆపదలో అండగా ఉంటా ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా పెన్షన్ ఇవ్వాలన్నా రేషన్ కార్డు ఇవ్వాలన్నా మన పిల్లల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి దయచేసి ఆలోచన చేయండి మేము మహిళా తల్లులకు మాట ఇస్తున్నాం మన ఇంతకు కాంగ్రెస్ ఉన్నప్పుడు వడ్డీ లేని పావుల వడ్డీకే రుణాలు ఈ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు బాధ్యతగా చెప్తున్నాడు ఖచ్చితంగా ఎన్నికలైన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తాయి వాడు రాజ అంటే పది సంవత్సరాల అధికారంలో నుండి దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పు చేసేసి ఖాళీ కుండలు ఇచ్చిపోయాడు మనకు ఈ రోజు ఇరవై తొమ్మిది వేల కోట్లు నిన్న నిన్నటి వరకు ఇరవై తొమ్మిది వేల కోట్లు అప్పులు కట్టాల్సి వచ్చింది రోజుకు రెండు వందల కోట్ల మిట్టి కడుతున్నాం అవన్నీ కూడా మన అప్పులు చేసి మన మన బతులు పాలు చేసినా కారీ ఏమీ లేదు మొత్తం దోసుకొని ఖాళీ కుండలు పెట్టిపోయారు ఈరోజు మన పాలమూరు బిడ్డ మన ముఖ్యమంత్రి రోజు కష్టపడి రూపాయి రూపాయలు కూడబెట్టి పెట్టి అన్ని పథకాలు ఇవ్వడానికి కొంచెం ఆలస్యమవుతుంది తప్ప వేరే ఏమీ లేదు మేము పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ అన్ని కూడా ఏమైతే గ్యారంటీలు ఇస్తామనము ఆగస్టు పదిహేనో తారీఖు లోపు అన్ని కూడా ఖచ్చితంగా ఇచ్చి తీర్చామని ఈ ఈరోజు కరెంటు బిల్లులు కూడా రెండు వందల ఎనిమిది